హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారో? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నాను. ఈ వీడియోకి వాయిస్ ఇచ్చాను కానీ అది ఎందుకు వాయిస్ రావట్లేదో నాకైతే అస్సలు అర్థం కావడం లేదు. ఈ వీడియో పెట్టిన వెంటనే ముగ్గురు అయితే కామెంట్ చేశారు, thanks అక్క, ఈ వీడియోకి వాయిస్ రాలేదు శారదా, ఒకసారి చూసుకొని. నా వీడియో నేను చూసుకోలేను కాబట్టి వేరే వాళ్ళ సెల్లులో చూసుకొని పెడుతున్నాను అనమాట. సారీ అండి, నేనైతే వాయిస్ ఇచ్చాను, అది ఎందుకు రాలేదో ఏమో నాకైతే అస్సలు తెలియదు. నాది తప్పే, క్షమించండి ప్రతి ఒక్కరు. ఈ వీడియో డిలీట్ చేసి మళ్ళీ అప్లోడ్ చేస్తున్నాను, ప్లీజ్ అండి, ఏమనుకోవద్దండి. ఆ వీడియో ఎందుకు రాలేదో ఏమో నాకైతే అస్సలు అర్థం కావడం లేదు. వీడియో అయితే అప్లోడ్ చేశాను, వాయిస్ కూడా చూసుకొని అప్లోడ్ చేశాను. వీడియో అప్లోడ్ చేసిన తర్వాత వాయిస్ రావడం లేదు, అది నా ప్రాబ్లమే. Thanks అండి ప్రతి ఒక్కరికి, నాకు కామెంట్ చేసిన వాళ్ళందరికీ. శారదా చూసుకో, వీడియో అయితే రాలేదు, వాయిస్ ఒకసారి చెక్ చేసుకో అన్నారనమాట. ఆ వీడియో ఎందుకు రాలేదో ఏమో నాకు అసలు అర్థం కావడం లేదు. సెల్ ప్రాబ్లము మరి ఏం ప్రాబ్లమో నాకైతే తెలియదండి. ప్రతి ఒక్కరికి thanks అండి. నా వీడియో చూసిన తర్వాత నాకైతే కామెంట్ చేశారు చూసుకొని. ప్రతి ఒక్కరి చాలా thanks అక్క మీకు నాకు చెప్పినందుకు. ఇప్పుడైతే బ్లౌజ్ అయితే తమ్మేలు చూసారు కదా, గుడ్డి గుర్తులతో బ్లౌజ్ కటింగ్ అని. నేను నాకు తెలిసిన ప్రకారం నేనైతే ఈ కటింగ్ చేసి చూపిస్తున్నాను. ఈ వీడియోలో తప్పు ఏంటన్నా ఉంటే క్షమించండి. నేనైతే చాలా కష్టపడ్డాను. వాయిస్ ఇచ్చి వీడియో 2 GB net data అయిందండి, దీనికి 2 GB అయిందనమాట. వాయిస్ ఇచ్చి అన్నీ ఇచ్చాను, ఎందుకు ఇది నాకు రావడం లేదు వాయిస్, నాకైతే అస్సలు అర్థం తెలియదు, ఏం మాట్లాడాలనేది కూడా అర్థం కావడం లేదనమాట. ఈ వీడియో చూడండి, చూసిన తర్వాత ఎలా ఉందనేది నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి. ప్లీజ్ ఈసారన్నా చూసిన వెంటనే కామెంట్ చేయండి అక్క ప్లీజ్. వాయిస్ వస్తే మటుకు వచ్చింది శారదా అని నాకు చెప్పండి. ఆ వీడియో డిలీట్ చేసి నేను ఇది మళ్ళీ అప్లోడ్ చేస్తున్నాను. అస్సలు చదువు రాని వాళ్ళైనా ఈ బ్లౌజ్ కటింగ్ అయితే నేర్చుకోవచ్చండి. నేను ఎలా అనేది చూపిస్తాను. ఈ బ్లౌజ్ అయితే చాలా పెద్ద బ్లౌజు, 40 ఇంచుల బ్లౌజ్ అండి ఇది. దాదాపు 40 ఇంచుల బ్లౌజ్ అండి ఇది, దాదాపు ఇంచు తక్కువ. ఈ బ్లౌజ్కి ఎక్కడ టేప్ వాడుకోకుండా నేను చేతి వేలి గుర్తులతోనే బ్లౌజ్ కటింగ్ ఎలా చేస్తాననేది చూడండి. ఈ వీడియో నచ్చిన తర్వాత ప్లీజ్ లైక్ చేయండి, కామెంట్ చేయండి. నా ఛానల్ కొత్తగా చూసేవారైతే సబ్స్క్రైబ్ చేయండి. చాలా జనం చూస్తున్నారు కానీ అస్సలు లైక్ చేయడం లేదండి. నా వీడియోలో ఏమైనా తప్పు ఉంటే ఇప్పుడు కామెంట్ చేసి ఈ వీడియోకి చెప్పారు కదా అలా చెప్పండి, నేను ఖచ్చితంగా సరిదిద్దుకుంటాను.
అదే మీరు ఏదన్నా కానీ నా వీడియోకి తప్పులు ఒప్పులు చెప్తేనే అర్థమవుతుందండి. ఈ బ్లౌజ్ పొడవు వచ్చేసి షోల్డర్ పొడవు 16 ఇంచులు. 16 ఇంచుల్లో నేను కింది వైపు పావించులు, పైన షోల్డర్ వైపు పావించులు అయితే పెట్టుకున్నానండి. పావించు పావించు పెట్టుకున్నా, ఎందుకంటే ఎక్స్ట్రా మనకి కుట్ల కోసము. నెక్ అయితే ఇలా పరుచుకున్నాను. వెనక భాగం నెక్ ఉంటుంది కదా, నాకు వచ్చిన తెలుగులోనే చెప్తున్నాను, రాని దానికోసం మాట్లాడి చాలా కష్టపడుతున్నాను నేను, తెలియని మాట్లాడాలని వచ్చిన తెలుగులోనే మాట్లాడుతున్నాను. నా వీడియోలు కూడా సపోర్ట్ చేసే వాళ్ళు ఉంటారనే నేనైతే ధైర్యంగా మాట్లాడుతున్నా. ఇది రెండో వీడియోలు అలా చెప్పడము. చూడండి, షోల్డర్ వెడల్పు వచ్చేసి 4 ఇంచులు అనమాట. అంటే 4 ఇంచులు అంటే 4000 గుర్తులతో షోల్డర్ వెడల్పు. మనం సైడ్ జాయింట్లు మన బ్లౌజ్ ఎలా ఉందో సేమ్ అలా కొలుసుకుంటే సరిపోతుంది. నడుము లూజు దగ్గర, సంక దగ్గర. సో మనకి నెక్ వెడల్పు వచ్చేసి చూడండి 4 ఇంచులు, షోల్డర్ వెడల్పు వచ్చేసి 5 ఇంచులు అనమాట. అంటే 5 వేలు అనమాట. ఈ బ్లౌజుకు అక్క షోల్డర్ ఎక్కువ వాడుతుంది అనమాట. ఇప్పుడు ఇది ఇలా బాక్స్ లాగా వచ్చేటట్టు ఇలా గీసుకోండి. నాకు వచ్చిన భాషలోనే మాట్లాడుతున్నానండి, ప్లీజ్ కొంచెం సపోర్ట్ చేయండి. ఇప్పుడైతే ఇదే బ్లౌజ్కి నడిమేలు ఉంటుంది కదండి, నడిమేలు రెండో గెర్రె ఉంటుంది కదా, ఆ గెర్రె దగ్గరికి అయితే ఇలా మార్క్ చేశాను అనమాట. ఇప్పుడు దీన్ని ఇలా కరువు స్కేల్ ఉంటుంది కదా, దీనికి అనేది నెక్ అనేది సంక భాగంలో తీసేయడం ఇలా. ఇది వీడియో బాగుందనుకుంటే ప్లీజ్ బాగుందని చెప్పండి. ఈ అక్క రెడ్డీస్ అనమాట, బ్లౌజ్ ఇచ్చిన అక్క ఫస్ట్ టైం ఇచ్చింది నాకు. యూట్యూబ్ ఛానల్ చూసిన తర్వాత నా వీడియోలు చూస్తుందంట. చాలా జనం చెప్తున్నారు కానీ నేను ఎలా కుడతావు అనుకున్నాను. యూట్యూబ్ ఛానల్ చూసిన తర్వాత నువ్వు చాలా పర్ఫెక్ట్గా కుడుతున్నావు అని ఇచ్చిపోయింది అనమాట. ఈ అక్క బ్లౌజ్ కుట్టిన తర్వాత ఫస్ట్ టైం ఈ అక్కది ఇలా ఆల్తి పెట్టి కట్ చేశానే ఎలా ఉంటుందో, ఏం కంప్లైంట్ వస్తుందో అనుకున్నాను. ఏం లేదండి, చాలా బాగా వచ్చింది. ఇదే బ్లౌజు మళ్ళీ నాకు ఆల్తికి ఇచ్చేసింది అనమాట అక్క. చాలా బాగా కుట్టావు పర్వాలేదులే అని. ఈ అక్క ఫస్ట్ టౌన్లో కుట్టించుకుంటుంది అనమాట. నాకు కొంచెం ఇలా పెద్దవాళ్ళ కుట్టాలంటే భయం అండి, అందుకే ఫస్ట్లో ఇలా గుర్తులతో కటింగ్ చేశానే ఎలా అబ్బా అనుకున్నాను. ఏం లేదండి, బాగా కుట్టావులే శారద, ఏం కాదులే అని ఇదే బ్లౌజే నాకు ఆల్తికి ఇచ్చిపోయింది అనమాట. నేనైతే చాలా హ్యాపీగా అయినా. నాకు వచ్చేసి చదివేనండి ప్రాబ్లము, చేతిలో పని అయితే చాలా బాగుంది. నేను ఏదైనా చూస్తానే కుట్టే టాలెంట్ అయితే నా దగ్గర ఉంది. చాలా జనం సపోర్ట్ చేశారు. నీకు చదివే కాదు, నువ్వు చదువులేదని బాధపడద్దు, చదివే కాదు ముఖ్యం, మంచిలో టాలెంట్ కూడా ఉండాలి. ఆ టాలెంట్ అయితే నీకు సూపర్గా ఉంది, నువ్వు మంచి మంచి వీడియోలు చేస్తున్నావు, నీ దగ్గర చేతిలో పని బాగుందని చాలా జనం సపోర్ట్ చేశారు. ఇలానే సపోర్ట్ చేస్తూ ఉండండి. నేను ఇలానే మంచి మంచి వీడియోలు పెడుతూ ఉంటాను. మీరు సపోర్ట్ అయితే నాకు ఎప్పటికీ కావాలండి, ప్లీజ్ అలానే సపోర్ట్ చేయండి. ఇప్పుడు నా వీడియోకి ఎలా చెప్పారో అలా నా వీడియోకి తప్పులు ఒప్పులు ఏమైనా ఉంటే నాకు కామెంట్ చేయండి.
నేను ఖచ్చితంగా సరిదిద్దుకుంటాను. దీనికైతే ఆ వీడియో కోసం 2 GB net అయిపోయిందండి. మళ్ళీ అదే నెట్ బ్యాలెన్స్ వేసుకొని ఈ వీడియో అయితే మళ్ళీ అప్లోడ్ చేస్తున్నాను. ప్లీజ్ అండి, మళ్ళీ చెప్తున్నాను, నాకైతే కామెంట్ చేసినందుకు చాలా thanks. ఇదే వీడియో వెంటనే డిలీట్ ఎందుకు చేయలేదంటే నేను పిల్లల్ని అయితే హాస్టల్లో ఇక్కడికి వచ్చి పోయినాను. మొన్న శనివారం వచ్చారు, ఈరోజు మంగళవారం పొద్దున్నే 7:30కే పోయి ఇప్పుడైతే ఇడిసి వచ్చాను. ఇడిసి వచ్చిన వెంటనే వీడియో అయితే మళ్ళీ వాయిస్ ఇచ్చి మళ్ళీ అప్లోడ్ చేశానండి. నెట్ బ్యాలెన్స్ వేయించుకొచ్చుకొని అలా కష్టపడుతున్నాను. Thanks ప్రతి ఒక్కరికి. ఇప్పుడు వెనక భాగం కట్ చేశాను కదా, అదే వెనక భాగం ఇలా పరుచుకొని నెక్కు మీద, అంటే ముందర భాగం మీద పరుచుకొని ఇప్పుడు సేమ్ అది ఎలా కట్ చేసామో 4 ఏళ్ళ గుర్తులతో సేమ్ ఇది కూడా ముందర నెక్కు ఇలా 4 వేలు పరుచుకోండి. ఇలా మనకి టేపు కొలత ఎలా ఉంటుందో సేమ్ చేతి వేలు కొలతలు కూడా అలానే ఉంటాయి. ఒకసారి చెక్ చేసుకోండి, మీకు అర్థమవుతుంది. ఫ్రంట్ పార్ట్కి బ్యాక్ పార్ట్కి తేడా ఉంటుంది కదా, ఒక ఇంచు వెనక భాగానికి ఒక ఇంచు ఎక్కువగా ఉంటుంది, ముందర భాగానికి ఒక ఇంచు తక్కువగా ఉంటుంది. అది ఎక్కడ అంటే సంఖ భాగం అండి, అది చెప్తాను. ఇప్పుడు 4 ఏళ్ళంత వెడల్పుతో ఇలా మార్క్ చేసుకొని ఇలా మర్చుకోండి. ఇలా మర్చుకొని స్ట్రైట్గా మార్క్ వేసుకోవడమే. ఇలా మర్చుకొని దీనికి ఇలా ఇలా మార్క్ అయితే వేసుకోండి. నేను వచ్చిన వెంటనే వీడియో చూసుకొని వీడియో వెంటనే డిలీట్ చేసి వీడియో అప్లోడ్ చేశానండి. మళ్ళీ వాయిస్ ఇచ్చి చాలా కష్టపడుతున్నానండి. యూట్యూబ్ ఛానల్ అంటే ఆషామాషి అయితే కాదు, చాలా కష్టమండి బాబు. అస్సలు చదువు రాకుండా వెనుకడుగు వేయకూడదు. చదువు రాకోకుండా కూడా నన్ను చూసుకొని ఇంకొకరైనా ఇలా ముందడుగేస్తారని నా అభిప్రాయం అండి. ఎందుకంటే చదువు లేని వాళ్ళు అలా నిలిచిపోకూడదు. ఒక మంచి చాలా వేలని చేసి మాట్లాడారు కదా, అలా మాట్లాడే వాళ్ళని బట్టి నాకైతే ఇలా మొండితనం వచ్చిందనమాట. ఎలాగన్నా కానీ యూట్యూబ్ ఛానల్లో సాధించాలి సాధించాలి, 10 మంది సపోర్ట్ పొందాలి అని చాలా మంచి సక్సెస్ వచ్చింది ఇప్పటికైతే. ఇప్పటికి కూడా అలానే వస్తుంది అనుకుంటున్నాను. మీరైతే చేస్తారు. నాకైతే కళ్ళు మబ్బులు వస్తున్నాయండి. పొద్దున్నే పోయినాను, పొద్దున్నే కాఫీ తాగిపోయినాము, టిఫిన్ అనేది ఏం చేయలేదన్నమాట. ఈ వీడియో మాట్లాడుతుంటేనే నా నోరు తడబడుతుంది, కళ్ళు కూడా మబ్బులు మబ్బులు వస్తున్నాయి అన్నమాట. ఖచ్చితంగా నేను ఇప్పుడు వచ్చేసరికి 12 అయింది. నేను వాయిస్ అంతా ఇచ్చేసి అప్లోడ్ చేసాకనే 12:45 అయింది. ఇది ఎన్ని గంటలకు అప్లోడ్ అవుతుందేమో నాకైతే తెలియదు. ప్లీజ్ అప్లోడ్ అయిన వెంటనే దీనికన్నా వాయిస్ వచ్చిన లేదా అని చూసి నాకు కామెంట్ చేయండి ప్లీజ్ అండి. నా వీడియో నేను చూసుకోలేను కదా. ఇప్పుడు ప్రతి ఒక్కటి కొలతలు చూపిస్తున్నాను చూడండి. ఇదైతే ఉక్స్ పట్టి నుంచి కాజా పట్టి వరకు మధ్యలో డాట్ ఉంటుంది కదా, ఆ డాటు పొడవు అనమాట. ఇది 2 ఇంచులు, అంటే 2 ఏళ్ళు వెడల్పుతో డాట్ వెడల్పు అయితే తీసాను. పొడవు కూడా 2 ఇంచులు, మనం నడిమేలు మధ్యలోకి ఖచ్చితంగా 2 ఇంచులు ఉంటుందండి. పొడవు కూడా 2 ఇంచులు పెట్టాను అనమాట. నిజంగా ప్రామిస్గా నాకు కళ్ళు మబ్బులు మబ్బులు వస్తున్నాయి అనమాట. నాకు కొంచెం లో బీపీ అనమాట. ఇది కూడా ఇక్కడ కూడా ఉక్స్ పట్టి కాజా పట్టేస్తాం కదా, అటు సైడ్ కూడా 2 ఇంచులు నడిమేలు గుర్తు, రెండో గుర్తు అనమాట. ఏలు గెర్రి ఉంటుంది కదా అలా. ఇది బాగుంటే ప్లీజ్ అన్న ఒక్కరన్నా బాగుందని పెట్టండి కామెంటు, నాకైతే తెలుసుకోవాలని ఉంది. ఇలా కూడా బ్లౌజ్ కటింగ్ చేయొచ్చా అనుకునే వాళ్ళు ప్లీజ్ కామెంట్ చేయండి. ఈ బ్లౌజ్ అయితే ఫినిషింగ్ నీట్గా వచ్చిందనమాట. మనకు సేమ్ టేప్ కొలత ఎలా ఉంటుందో మన వేలు గుర్తులు కూడా అలానే ఉంటాయి. ఒకసారి చూసుకోండి అయితే. నడిమేలు గుర్తు ఫస్ట్ గెర్రి ఉంటుంది అది 1 ఇంచు, ఇది రెండో గెర్రి అయితే 2 ఇంచులు, పూర్తి నడిమేలు పొడవు అయితే 3 ఇంచులు ఉంటుంది. చూసుకోండి అంతకైతే. చూడండి ఇక్కడ కూడా నడిమేలు పొడవు ఎంత ఉంటే డాట్ పొడవు ఎంత పెట్టానమాట. ఇక్కడైతే క్రాస్ అనేది తీసుకోండి. ఇలా తీసుకున్న తర్వాత ఇక్కడ కూడా సైడ్ అయితే నేను చూపించిన విధంగా ఇలా వేలు పరుచుకొని ఇలా క్రాస్గా గీసేయడమే.
పోయించినట్లుందిరా
ఇప్పుడైతే ఇలా షేప్ అనేది తీసుకోండి.
నీకు.
ఇప్పుడు తీసుకొని కట్ చేయడమే.
శనగిత్తనాలు శనగిత్తనాలు ఎంత ఉన్నాయి?
ఈ యువతల ముందర నెక్ కూడా కట్ చేసేయండి. ఇలా చుట్టూ కట్ చేసేయడమే. మనం మరక్ ఎక్కడ గీసామో అక్కడ. చాలా సింపుల్గా ఉంటుంది. ప్లీజ్ అండి, మళ్ళీ డిలీట్ చేసి మళ్ళీ అప్లోడ్ చేస్తున్నా నెట్ వేసుకొని. అది వాయిస్ ఎందుకు రాలేదో ఏమో నాకే తెలియదు లేదు, ఎందుకు రావడం లేదో ఏమైందో కానీ నాకే అర్థం కావడం లేదు. అది మీకు కూడా ఇలా జరిగింటే ప్లీజ్ నాకు కామెంట్ చేయండి. నేనైతే 1కి 2 సార్లు చూసుకొని అప్లోడ్ చేస్తాను. అప్లోడ్ చేసిన వెంటనే వాయిస్ రాలేదని నాకు వెంటనే కామెంట్లు వస్తాను, నేనైతే అవాక్ అయిపోయినాను అనమాట. నేను ఎటు చేయలేని పరిస్థితి. మళ్ళీ నేను మీకు రిటర్న్ కామెంట్ పెట్టేదానికి నేను చేతితో టైపింగ్ చేసేదైతే కాదు కదా, నేను వాయిస్తో మాట్లాడి కామెంట్ పెడతాను అనమాట. అందుకు కాబట్టి మళ్ళీ నేను ఇంటికి వచ్చిన వెంటనే చూసుకొని మళ్ళీ వీడియో డిలీట్ చేసేసి మళ్ళీ అప్లోడ్ చేశాను అనమాట. మళ్ళీ నెట్ బ్యాలెన్స్ చేయించుకొచ్చుకున్నా. 1-2 సార్లు చూసుకున్నా కానీ అది ఎందుకు వీడియో వాయిస్ రావలేదో ఏమో నాకే అర్థం కావడం లేదు. సగం టైం అంతా వేస్ట్ అండి.
ఇప్పుడైతే షేప్ బెల్ట్ కూడా తీసేసుకోండి. షేప్ బెల్ట్ కూడా చూసారు కదా, ఈ బ్లౌజ్కి ఎక్కడా టేప్ అయితే వాడలేదు నేను. ఈ ప్రకారం కూడా ప్లీజ్ కట్ చేసుకోవచ్చు. బ్లౌజ్ కుట్టిన బ్లౌజ్ చూపించింది అంటే బాగుండు. కట్ చేసి కుట్టేటప్పుడు కూడా నాది ఎక్కువ స్టోరేజ్ పట్టలేదండి సెల్లు, నాది పాత సెల్ అనమాట. స్టోరేజ్ 3 వీడియోల కన్నా ఎక్కువ పట్టదు. 3 వీడియోలు కూడా 10 సెకండ్లు 10 సెకండ్లు, లాస్ట్ 12 సెకండ్లు అంతే. అంతకన్నా ఎక్కువ స్టోరేజ్ పీకదనమాట. పిల్ల కొడుతుంది నాన్న. ఇలా షేప్ బెల్ట్ అనేది ఇలా కట్ చేసుకోండి. తింటుంది. ఇలా కట్ చేసుకోండి. చాలా సింపుల్గా ఉంటుందండి. అందుకే నేను ఎందుకు పెట్టానంటే తమ్మేలు గుడ్డి గుర్తులతో బ్లౌజ్ కటింగ్ అని ఇలా ఉంటుందనే పెట్టా. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసి కొంచెం సపోర్ట్ చేయండి. చాలా బాగా సపోర్ట్ చేశారు, ఇప్పటి వరకు మంచి కామెంట్లు పెట్టారు. అసలు చదువు రాకున్నా కూడా నీకు టాలెంట్ బాగుందక్క, నీ చేతిలో పని కూడా బాగుందని ప్రతి ఒక్కరికి thanks అండి. నన్ను సపోర్ట్ చేసి మెయిన్ ఫస్ట్ నాకు కామెంట్ చేసిన వాళ్ళకి thanks. ఎందుకంటే నా కష్టాన్ని గుర్తించి లైక్ ఇస్తున్నారు, ఈ లేదు నేనైతే చూడలేదు, కానీ కామెంట్ అయితే మంచిగా పెడుతున్నారు. ఆ కామెంట్ 10 మంది చూస్తారు, ఒకరు కాదు ఇద్దరు కాదు, అలా ఉంటుందన్నమాట. మనం చేసే కామెంట్లోనే మనం మంచి ఏంటి చెడు ఏంటి అనేది చూస్తారు.
చెప్పా.
ప్రతి ఒక్కరికి thanks అండి. నా వీడియో చూసి నా కామెంట్ చేసి నా కామెంట్ మంచి ఏంటి చెడు ఏంటి అని చెప్పిన ప్రతి ఒక్కరికి thanks.
పళ్ళు పోయిన దాన్ని పెద్ద సల్లుగా వచ్చేది.
ఈ వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేసి కొత్తగా చూసేవారు సబ్స్క్రైబ్ చేసుకోండి.